ఒక పిల్లాడికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చినప్పుడు ఎవరో వచ్చి పక్కింటోళ్ళు వచ్చి తాడు కట్టారు. ఆ తాడు కట్టిన వెంటనే, తావీతు కట్టిన వెంటనే జ్వరం తగ్గిపోయింది. చూసారా ఆ తావీతులో ఉన్న శక్తి ఏమిటో? నేను చెప్పాను కదా అని. నిజమేనమ్మ, నువ్వు చెప్పినట్టుగా ఆ తావీతు కట్టావు, జ్వరం తగ్గిపోయిందని చెప్పేసి వాళ్ళు ఎంతో సంబరపడిపోయారు. మరుసటి రోజు ఆ పిల్లాడు లేవలేదండి. అమ్మ వెళ్ళి లేపితే లేవట్లా. ఏమైందని చూస్తే ఏమని చచ్చిపోయి ఉన్నాడు. నిన్న బాగానే పనిచేసింది ఆ తాడో, ఈ రోజు ఏం చేస్తుందో తెలుసా? ప్రాణమే తీసేసింది. ఈ లోపట అన్నయ్య నిన్న బాగున్నాడు, ఈరోజు చచ్చిపోయాడు ఏమిటని చెప్పేసి ఆ తావీతును జాగ్రత్తగా తెంచి పక్కకు తీసుకెళ్తే పగలగొట్టి తీస్తే దాంట్లో ఒక మాట రాస్తుందండి. ఏంటో తెలుసా? ఈ ఆత్మ నాదే రాస్తుంది. ఏమిటంట? ఈ ఆత్మ నాది. తీసుకెళ్ళిపోయిందండి. సహోదరి సహోదరులు, ఉంటే నువ్వు వెచ్చగా ఉండు, లేదా చల్లగా ఉండు. అంతేగా నులు వెచ్చగా ఉండడానికి వీల్లేదు. ఉంటే క్రైస్తవుడిగా ఉండు, క్రైస్తవ మూలాలకు ఆధారమైన వాక్యానుసారంగా జీవించు, లేదా ఈ బైబిల్ని పక్కన పెట్టేసి నీ విశ్వాసాన్ని మూటగట్టి పక్కన పెట్టి వెళ్ళు, లోకానుసారంగా జీవించు. అంతేగాని ఆదివారం మాత్రం భక్తుడిగా వేషం వేసి సోమవారం నుంచి శనివారం వరకు నిష్ఠానుసారంగా జీవిస్తే చే చేతులారా నీ మీదకు నీ కుటుంబం మీదకు శాపాన్ని కొని తెచ్చుకుంటావు.